మంచిగా ఉండాలనే ఉద్దేశం ఉన్నప్పటికీ పాత చెడు అలవాట్లను వదులుకోవటం చాలా కష్టతరం. మొదటిసారి పేతురు మరియు ఇతర జాలర్లను యేసు ప్రభువు సముద్ర తీరాన్ని ఆహ్వానించినప్పుడు వారు తమ పడవలను వలలను వదిలిపెట్టి యేసును అనుసరించారు అని మనం చదువుతాం. కానీ యేసు ప్రభుని మరణానంతరం వారు తిరిగి నేడు తిబేరియస్లో చేపలు పట్టడానికి వెళ్ళటం మనం చూస్తున్నాం. అనగా తిరిగి తమ పనులు తాము చేసుకునేందుకు వెళ్తున్నారు. కానీ వారు ఎటువంటి చేపలను పట్టలేకపోయారు. వారి మధ్య దర్శనమైన యేసు ప్రభువు వారిని కుడివైపు వేయమని చెబుతున్నారు. వారికి చేపలు సమృద్ధిగా లభించాయి. ఇదే విషయం రెండవసారి వారి యొక్క జీవితంలో జరుగుతుంది. పేతురు మొదటిసారి యేసుకు సాష్టాంగ నమస్కారం చేశాడు. నేడు యోహాను ఈయన ప్రభువే అని గుర్తిస్తూ ఉన్నాడు. పదే పదే దిద్దుబాట్లు చేసినా విఫలమవుతూ మనం పడిపోతూ ఉన్నాం నాటి అపోస్తుల వలె. మన యొక్క పాత చెడు సంబంధాలను, అలవాట్లను, ఉండకూడని ప్రదేశాల్లో ఉండటం, తగని వ్యక్తులతో సఖ్యతను పెంచుకోవటం, అనేక నీతి మాలిన పనులలో మనం మునిగిపోతూ ఉన్నాం లేదా తిరిగి వెళుతూ ఉన్నాం. సరి అయిన స్థలంలో లేనప్పుడు ఫలితాలు ఉండవని నాడు శిష్యులు తమ యొక్క వలలలో ఏమీ లేనప్పుడు గుర్తించారు. మనం తప్పుడు నీటిలో ఉన్నప్పుడు మనకు విజయం లభించదు. యేసు ఏ శిష్యుని కూడా వారి యొక్క తిరస్కారం గురించి, నమ్మక ద్రోహం గురించి ఖండించలేదు. కానీ వారు తనను ప్రేమిస్తున్నారా అని మాత్రమే అడుగుతున్నారు. మన తప్పులను లెక్క చేయకుండా మన ప్రేమను ఆయన కోరుకుంటూ ఉన్నాడు. దేవుని పట్ల మనకు మొదట ఎంతగా ప్రేమ ఉన్నది, మరి నేడు ఏ విధంగా ఉన్నది? గతంలో నేను ఇతరులతో ఉన్నటువంటి ప్రేమ ప్రస్తుతం అలానే ఉందా, తరిగిపోతూ ఉందా? మనలోని ప్రేమతత్వం క్షీణిస్తూ ఉందా, స్థిరంగా ఉందా? నేడు యేసు ప్రభు వారిని కుడివైపుకు వలను వేయమని చెప్పటమే కాదు, తద్వారా వారికి అతిపెద్ద సంఖ్యలో చేపలను కూడా ఇచ్చారు. మనం పొందినటువంటి ఆశీర్వాదాలను ప్రేమిస్తున్నామా, లేక ఆశీర్వాదాలు ఇచ్చినటువంటి ప్రభువుని ప్రేమిస్తూ ఉన్నామా? దేవుడు నేడు మనందరినీ ఇదే ప్రశ్న అడుగుతున్నారు. మనం పొందినటువంటి పదవులు లేదా కలిగినటువంటి ఆస్తైశ్వర్యాలలోనే మన యొక్క సంతోషాన్ని చూస్తూ ఉన్నామా? వీటినన్నింటినీ అనుగ్రహించిన తండ్రిని ఆరాధిస్తూ ఉన్నామా? కనుక నేడు ప్రభు యొక్క ప్రశ్న, నీవు నన్ను ప్రేమిస్తున్నావా లేదా నీకు కలిగిన వాటిని ప్రేమిస్తూ ఉన్నావా? యేసు ప్రభు పేతురును తిరుసభకు అధిపతిగా చేసేందుకు అడిగినటువంటి ప్రశ్న అర్హతలను గురించి కాదు, ప్రేమించగలిగే తత్వాన్ని గురించి. యేసు తన ప్రేమను ఒప్పుకొని నేను ప్రేమిస్తున్నానని మూడు మార్లు పలికి నీకు అన్నీ తెలుసు అని చెప్పినటువంటి పేతురుకు తన యొక్క గొర్రెలను కాపాడే బాధ్యత ఇస్తూ ఉన్నారు. నేడు కథోలిక శ్రీసభ క్రొత్త నాయకత్వం కొరకు ప్రార్థనలు చేస్తూ ఉంది. కార్డినల్స్ అందరూ కూడా ఈ యొక్క ప్రక్రియలో పాల్గొంటూ ఉన్నారు. యేసు ప్రభుని ప్రేమించే తన యొక్క మందను కాపాడే నాయకుల కోసం ప్రార్థన చేద్దాం. విశ్వవ్యాప్తంగా, స్థానికంగా ప్రభుని ప్రేమతో నిండిన నాయకులు తిరుసభకు కలగాలని ప్రార్థించుదాం. శుభాకాంక్షలు.